ఎటువంటి హామీలు నెరవేర్చకపోగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇదే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి ఈరోజు మూడు వేల రూపాయల నుంచి పెన్షన్ ఇవ్వడం, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు దివ్యాంగులకు అందరికీ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అనేక రంగాలలో ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దీనికి కేంద్రం సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ రాష్ట్రాభివృద్ధికి, ఈరోజు అమరావతి అభివృద్ధికి కూడా కట్టుబడి పనిచేస్తుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దయచేసి వక్తలు సమయాన్ని పాటించాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ప్రాంగణానికి చేరుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ మీరు చూశారు ఇందాక, ఇప్పుడే ల్యాండ్ అయింది. మరి కొద్ది నిమిషాల్లో వారు కూడా ప్రాంగణానికి చేరుకుంటారు. అంత లోపలనే మన జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా మాట్లాడాల్సి ఉంది కాబట్టి దయచేసి సమయాన్ని రెండు నిమిషాలకు మించకుండా మాట్లాడాల్సిందిగా కోరుతూ, తర్వాత పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగు జాతి గౌరవాన్ని, ప్రతిష్టాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన, అలాగే తెలుగువాడికి ఒక గొప్ప స్థానాన్ని ప్రపంచ చరిత్ర పటంలో మనల్ని నిల్చోబెట్టిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మన కూటమి నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమాన్ని ఒకే తాటిపై నడిపిస్తూ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని నేను గర్వంగా చెప్పుకుంటాను. అభివృద్ధికి అభివృద్ధే ధ్యేయంగా, సంక్షేమమే ప్రాణంగా భావిస్తూ ప్రజల పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకొని ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా చేసి ఇవాళ మనం ఇంత పెద్ద సభ అనంతపురం వేదికగా జరుపుకుంటున్నామంటే అందులో నాకు కూడా మీ అందరితో పాటు కలిసి ఈ పండుగను జరుపుకునే అవకాశం వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాలని తట్టుకొని నిలబడి మన కూటమి ప్రభుత్వం తప్ప వేరే ఏ ప్రభుత్వము ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అని నేను గట్టిగా నమ్ముతున్నాను. నేను నాకు ఇచ్చిన టాపిక్ వచ్చేసి మెగా డిఎస్సి. ఏ వ్యవస్థ అయినా, ఏ సమాజమైనా ఆర్థికంగా, సామాజికంగా, సాంకేతికంగా ముందుకు రావాలి అంటే విద్య ఎంతో అవసరమైనది. ఆ విద్య అందరికీ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంకోవైపు మంచి ప్రతిభావంతులైన ఉపాధ్యాయులు ఉండాలి అనేది అందరూ నమ్ముతారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల అందని ద్రాక్షగా ఒక కలగా మిగిలిపోయిన డిఎస్సి నోటిఫికేషన్ ఇవాళ విడుదలై వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ లక్షలాది మందికి ఒక భరోసాని విద్యార్థులకి ఇచ్చిన ఒక గొప్ప నాయకుడు మన విజనరీ లీడర్ మన chandrababu naidu గారని గొప్పగా చెప్పుకుంటాను నేను. ఒకసారి చరిత్రను తిరిగేస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు పదమూడు డిఎస్సిలు నిర్వహించి అందులో లక్ష ఎనభై వేల రెండు వందల ఎనిమిది మందికి ఉద్యోగ అవకాశాలు, టీచర్ పోస్టులు ఇచ్చింది మన టీడీపీ ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకునే రోజు ఇది. అదేవిధంగా అదే బాటలో నడుస్తూ మన మన లోకేష్ అన్న గారు విద్యా విద్యా విద్యావేత్త వేత్తగా ఆయన చేస్తున్న మంచి పనులు అంతా ఇంత కాదు, సమూలమైన సమగ్రమైన మార్పులు విద్యారంగంలో తీసుకొచ్చారు. అదేవిధంగా ఏప్రిల్ ఇరవైన డిఎస్సి నోటిఫికేషన్ వదిలి అందరికీ దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది మందికి టీచర్ పోస్టులను ఇచ్చే విధంగా తయారు చేసుకున్న సిద్ధంగా ఉన్నారు. మాతాపిత గురు దైవం అంటారు. గురువుకి ఇవ్వాల్సిన మంచిగా ఉన్న ఒక గౌరవం ఇస్తూ ఒక గొప్ప రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన కూటమి ప్రభుత్వం నడుస్తుంది అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ ఈ సూపర్ సిక్స్ పథకం సూపర్ హిట్ చేయడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై chandrababu naidu గారు, జై జనసేన, జై బీజేపీ. ధన్యవాదాలు.
Thank you Sindhura గారు. తర్వాత వక్త మడకశిర శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రెండు నిమిషాలు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల సంయుక్తంగా ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు విచ్చేసి జయప్రదం చేసిన అనంతపూర్ ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి వరకు ఎర్రటి ఎండలుండేటివి. ఈ రోజు మన సభ జరుగుతుంటే ప్రకృతి కూడా గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి సహకరిస్తూ చల్లని గాలులు వీస్తున్నటువంటి ఈ సందర్భంలో గత ఐదు సంవత్సరాల రాక్షస ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకిలించి గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వచ్చినటువంటి తరుణంలో వన్ ఇయర్ కాలంలో గౌరవ ముఖ్యమంత్రి ఏవైతే ప్రతిపక్ష నేతగా హామీలు ఇచ్చారో అవన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఈ రోజు అనంతపూర్ నడిబొడ్డున విజయ గర్వంతో ఏదైతే మాటిచ్చాడో అవన్నీ నెరవేర్చామని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి సందేశం ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత ఐదు సంవత్సరాల కాలంలో దళితులు, మైనార్టీలు, గిరిజనులు అన్ని రంగాలుగా అభివృద్ధి నోచుకోక వెనుకబడినటువంటి సందర్భాన్ని మనందరం చూశాం. భారతదేశంలోనే దళితుల మీద జరిగినటువంటి దాడులు, హత్యలు గత ఐదు సంవత్సరాల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది. దాదాపు దళితులకు సంబంధించిన ఇరవై ఏడు పథకాల్ని రద్దు చేసి దళితులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు బాధ్యత తీసుకున్న తర్వాత అన్ని సంక్షేమ పథకాల్ని పునర్నిర్మిస్తూ చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం చూస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ అందరినీ నేను వస్తాను, వెనకాల కేశవన్న నా కోసం వస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో భావితరాల భవిష్యత్తుకు పునాదులు వేస్తూ ఒకవైపు సంక్షేమాన్ని అందిస్తూ ముందు చూపుతో ముందుకెళ్లేటువంటి దార్శనికుడి నాయకత్వాన్ని మనందరం బలపరచాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై chandrababu.
Thank you రాజు గారు. రాజుకు టైం గుర్తు చేస్తే అందరికీ గుర్తు చేసినట్టే. ఇది మన నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి మన కుటుంబ సభ్యులకి పలకరింపులాగానే ఉండాలి తప్ప సుదీర్ఘ ప్రసంగాలు ఉండకూడదు అనేటువంటిది చిన్న రిక్వెస్ట్. తర్వాత కందికుంట వెంకట ప్రసాద్ గారు కదిరి శాసనసభ్యులు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సూపర్ ఎయిట్ సూపర్ సిక్స్ చారిత్రాత్మక సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజున నాకు ఇచ్చినటువంటి అంశం యూనివర్సల్ హెల్త్ పాలసీ, ప్రజా ఆరోగ్య భద్రతకు భరోసా. ఇటీవల కాలంలోనే క్యాబినెట్లో కొత్తగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు లక్షల